అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను ఒక అద్భుతమైన చాలా పాతకాలం నాటి అచ్చమైన పల్లెటూరు roti pachadi తయారు చేశానండి. ధనియాల కారంతో వంకాయ roti pachadi చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ధనియాల కారం రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అర టీ స్పూన్ ఆయిల్ వేసి 2 టేబుల్ స్పూన్లు ధనియాలు వేసుకుని వేయించుకుందామండి. ఇక్కడ ఒక 15 వరకు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. మీరు మీ కారానికి అనుగుణంగా చూసుకుని వేసుకోండి. ఇప్పుడు ఒక 2 టీ స్పూన్లు జీలకర్ర వేస్తున్నాను. పావు టీ స్పూను మెంతులు కూడా వేసుకుని వీటి నుంచి మంచి సువాసన వెదజల్లే వరకు, కొంచెం కలర్ మారే వరకు వేయించుకుని వేరే ప్లేట్లో తీసుకుని వీటిని పూర్తిగా చల్లార్చుకుందామండి. వంకాయ రోటి పచ్చడిలో ఇదే మెయిన్ ఫ్లేవర్ అండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు వంకాయలు కడుక్కోవడానికి ఒక బౌల్ తీసుకుని వాటర్ పోసుకుని అందులో కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఇలా వేసుకోవడం వల్ల కోసుకున్న వంకాయ ముక్కలు నల్లపడవు. ఇప్పుడు ముచ్చికలు తీసేసి వంకాయల్ని నేను చూపించిన విధంగా ముక్కలు కట్ చేసుకోండి. కట్ చేసుకున్న వంకాయ ముక్కలన్నింటినీ కూడా ఉప్పు నీళ్ళల్లో వేసుకుందాము. ఇక ఇప్పుడు వంకాయల్ని కోసుకునేటప్పుడు లోపల పుచ్చులు ఏమైనా ఉన్నాయేమోనని చూసుకుని చాలా జాగ్రత్తగా కట్ చేసుకోండి. నేను చూపించిన విధంగా ఈ వంకాయ ముక్కలన్నింటినీ కూడా కోసుకుని ఈ ఉప్పు నీళ్ళల్లో వేసేసాను. వీటిని ఇప్పుడు వేయించుకుందాము. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. నూనె కాగానే వంకాయ ముక్కలన్నింటినీ కూడా ఈ కడాయిలో వేసుకుని వేయించుకుందాము. ఇవి కొంచెం వేగగానే ఒక మీడియం సైజు టమాటాను కూడా ముక్కల్లాగా కట్ చేసి ఇందులో వేసేసాను. వీటిని కూడా తిప్పుకుందాము. ఇప్పుడు ఒక గుప్పెడు కొత్తిమీర వేస్తున్నాను. ముందే నానబెట్టుకున్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా ఇందులో వేసేసాను. ఇక ఇప్పుడు వీటన్నిటినీ కూడా బాగా కలిగి తిప్పుకుని ఒక 3 నిమిషాల పాటు మూత పెడుతున్నాను. ఇలా మూత పెట్టుకోవడం వల్ల ముక్కలన్నీ కూడా పూర్తిగా మగ్గిపోతాయి. ముక్కలన్నీ కూడా చూడండి ఎలా మగ్గిపోయాయో. ఇక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని చల్లార్చుకుందాం. ఇక ఇప్పుడు రోల్ తీసుకుని అందులో ముందు వేయించి పెట్టుకున్న ధనియాలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర ఇవన్నీ కూడా వేసుకుని కచ్చాపచ్చాగా నూరుకుందాం. ఇలా నూరుకోవడం వల్ల పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుందండి.
ముక్కుపుటాలు అద్దరిపోతుంది, అంత సూపర్ ఫ్లేవర్ అన్నమాట ఇది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేస్తున్నాను. మీరు కూడా చూసుకుని వేసుకోండి. నేనైతే కళ్ళుప్పు వేసాను, మీరు నార్మల్ సాల్ట్ అయినా వాడుకోవచ్చు. ఒక 15 వరకు పచ్చివే వెల్లుల్లి గబ్బాలు పైన పొట్టు తీసి వేసుకున్నాను. వీటిని కూడా ఇందులో వేసి నూరుకుందాము. ఇక ఇప్పుడు వేయించి పెట్టుకున్న వంకాయ టమాటా ముక్కలను కూడా ఈ కారంలో వేసేసి బాగా నూరుకుందాము. ఈ నూరుకోవడంలోనే ఉంటుందండి, పూర్తిగా నూరుకోవాల్సిన అవసరం లేదు. కొద్ది కచ్చాపచ్చాగా నూరుకుంటే సరిపోతుంది.
మీరు రోలు కదా roti pachadi అంటున్నారు ఎలాగా అనుకుంటున్నారా? రోల్ లేని వాళ్ళు మిక్సీ జార్లోనైనా వేసుకుని కొద్దిగా పల్స్ మోడ్లో వేసుకోండి, చాలా బాగుంటుంది. పచ్చడి నలిగిపోయింది, దీన్ని వేరే బౌల్లోకి తీసుకుందాం. చూడండి, ఆహా టెంప్ట్ చేస్తుంది కదా. roti pachadi అంటే రోటి పచ్చడేనండి. ఎంత గుబాళిస్తుందో ఇక్కడైతే వాసన. roti pachadi ఉంటే ఆ రోజు ఓ 4 ముద్దలు అన్నం ఎక్కువే తింటాను తప్పించి తక్కువ తినమండి. ఇది మనకి పాత వాళ్ళు అందించిన వరం. ఇక ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించి చిన్న కడాయి పెట్టాను. అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కాగ్గానే అర టీ స్పూను ఆవాలు వేసాను. 1 టేబుల్ స్పూను మినపగుళ్ళు, 1 టేబుల్ స్పూను శనగపప్పు వేసుకుని ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసాను. 2 ఎండుమిరపకాయలని ముక్కల్లాగా తుంచుకుని వేసాను. 2 రెమ్మల కరివేపాకు కూడా వేసానండి. తాలింపు గుమగుమలాడిపోతుంది. తాలింపు అయిపోయిందండి. దీన్ని తీసి ముందు నూరుకున్న పచ్చళ్ళలో వేసుకుందాము. ధనియాల కారంతో అచ్చమైన పల్లెటూరు సువాసనలతో వంకాయ roti pachadi రెడీ అయిపోయిందండి. దీంట్లో పచ్చిమిరపకాయలు ఎక్కడా వాడలేదు. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని కలుపుకుని తింటుంటే ఇక స్వర్గం ఎక్కడో ఉండదండి, మన కళ్ళ ముందే ఉంటుంది. అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి మరి.